మనిషి జీవితంలో పెద్ద పోరాటం డౌట్తో మొదలవుతుంది. ఫెయిల్ అవుతానేమో అని డౌట్తో వారు అసలు పని మొదలు పెట్టకముందే ఆపేస్తారు. అంటే వాళ్ళపైన వాళ్ళకే నమ్మకం లేకపోవడం వల్ల, డౌట్ ఉండడం వల్ల. కొందరైతే వర్క్ని స్టార్ట్ చేసిన భయంతో ఎక్కడ ఓడిపోతాననే డౌట్తో ఎన్నో అవస్థలు పడుతూ ఉంటారు. నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్పా, ఇప్పుడు అదే చెప్తున్నా. నిన్ను నువ్వు నమ్మకపోతే ప్రపంచం నిన్ను ఎందుకు నమ్ముతుంది? కాన్ఫిడెన్స్ అంటే నమ్మకం కాదు, నిన్ను నువ్వు నువ్వు అని గుర్తు చేసుకోవడం. నిన్ను ఎవ్వరు చేతకాని వాడిలా చేయలేరు. నువ్వు నిన్ను నేను చేతకాని వాడిని అని అనుకుంటే తప్ప ఎవ్వరు నిన్ను చేతకాని వాడిలా చేయలేరు. కాన్ఫిడెన్స్ అంటే ఏమిటి? కాన్ఫిడెన్స్ అంటే అవుట్ సైడ్ శబ్దం కాదు, ఇది మనసులో ధ్వని. ఇది డ్రెస్లో ఉండదు, ఇది డిజైన్లో ఉండదు, ఇది మన దృష్టిలో ఉంటుంది. నిన్ను నువ్వు చిన్నవాడిగా చూసుకుంటే ప్రపంచం నీపై నడుస్తుంది. నిన్ను నువ్వు సింహంలా చూసుకుంటే ప్రపంచం నీకు దారి ఇస్తుంది. కాన్ఫిడెన్స్ అనేది నువ్వు విన్న ఎన్నో నోలను దాటుకొని చెప్పే ఒకే ఒక్క ఎస్, అదే నీ మార్పు. కాన్ఫిడెన్స్ ఎందుకు తగ్గిపోతుంది? ఎప్పుడో ఎవరో నవ్వారు, మనం భయపడ్డాం. ఎవరైనా తక్కువ అంచనా వేశారు, మనం నమ్మేశాం. మన కాన్ఫిడెన్స్ని ఎవ్వరు దొంగిలించలేరు, మనమే వదులుతాం. అదే డౌట్ అనేది ఉంటే కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. కంపారిజన్ కాన్ఫిడెన్స్ని చంపే మొదటి కత్తి. ఎవరో సక్సెస్ఫుల్గా వాళ్ళ జీవితాన్ని లీడ్ చేస్తున్నారు, నువ్వు ఇంకా సక్సెస్ కాలేదు. ఆ కంపారిజన్ అనేది ఎంత వర్స్ట్ అంటే నిన్ను నువ్వు ఇండైరెక్ట్గా చంపుకున్నట్టే. అంత చెడ్డది కంపారిజన్ అనేది. నీ స్టోరీ ఒక యూనిక్ కాబట్టి నీ స్పీడ్ కూడా యూనిక్. కాన్ఫిడెన్స్ పెంచుకోవడానికి శక్తివంతమైన పాయింట్స్. నీతో నువ్వు మాట్లాడుకో. రోజుకు 5 నిమిషాలు అద్దం ముందు నువ్వు చేయగలవు, నీతో అవుతుంది అని చెప్పు. నీ మైండ్ వింటుంది, నీ మైండ్ నిన్ను నమ్ముతుంది. Consistency is confidence. ఒక పని రోజుకి కొద్దిగా చేసినా సరే ఆ హ్యాబిట్ కాన్ఫిడెన్స్ని పెంచుతుంది. ఫెయిల్యూర్ని సెలబ్రేట్ చేయి. ప్రతి విఫలమవడం అంటే నెక్స్ట్ లెవెల్ లోడింగ్ అని అర్థం. కాబట్టి ఫెయిల్యూర్స్ని కూడా సెలబ్రేట్ చేయి. Surround yourself with fire. నీ చుట్టూ ఎనర్జీ ఉన్న వాళ్ళు ఉండాలి, నిన్ను మోటివేట్ చేసే వాళ్ళు ఉండాలి, సక్సెస్ఫుల్ పీపుల్స్ ఉండాలి. అప్పుడే నీ మార్గం సరైనది అవుతుంది. Mental warrior mindset. Confidence అంటే పరిస్థితులు పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు కాదు, పరిస్థితులు అల్లకల్లోలంగా ఉన్నప్పుడు కూడా I can handle it అనడం, నేను చేస్తాను అని అనడం. నీ లోపల యుద్ధం నడుస్తుంది, గెలవడానికి నీ మనసే యోధుడు కావాలి. పోరాటాల వెనుక మనిషి ఆత్మబలం బలపడుతుంది.
పరాజయాల వెనుక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. కాన్ఫిడెన్స్ అంటే గెలిచిన తర్వాత కాదు, గెలుస్తానని నమ్మినప్పుడు మొదలవుతుంది. నీ లోపల ఉన్న శబ్దం నిశ్శబ్దమైపోతే ఆ రోజు నీ జీవిత శూన్యం అవుతుంది. నీలోని సింహం ఒక్కసారిగా గర్జిస్తే నీ భయం, నీ డౌట్, నీ గతం అన్నీ పారిపోతాయి. నీ కళ్ళల్లో వెలుగు తీసుకురా, నీ గుండెల్లో జ్వాల రగిలించు. ఎందుకంటే కాన్ఫిడెన్స్ అనేది మనిషిని దేవుడిగా మార్చే ఒక జ్వాల. Thanks for watching. Thank you, thank you so much. Jai Hind.